సంవిధాన దినోత్సవం, కాన్స్టిట్యూషన్ డే, భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమైన దినంగా నిలుస్తుంది. ప్రతి సంవత్సరం నవంబర్ 26న ఈ దినాన్ని జాతీయంగా జరుపుకుంటారు. నవంబర్ 1949 26న భారత రాజ్యాంగాన్ని అధికారికంగా అంగీకరించటం జరిగింది. ఈ సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ ఈ దినాన్ని సంవిధాన దినోత్సవం గా గుర్తిస్తారు. భారత రాజ్యాంగం విశిష్టత. భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతి పొడవైన మరియు సమగ్రమైన రాజ్యాంగాల్లో ఒకటి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నేతృత్వంలో రాజ్యాంగ రూపకర్తల సంఘం దాదాపు 2 సంవత్సరాల పాటు శ్రద్ధగా పనిచేసి రాజ్యాంగాన్ని రూపుదిద్దారు. ఇది దేశంలోని ప్రతి పౌరుని సమాన హక్కులు, స్వేచ్ఛలు మరియు సమతాన్ని హామీ ఇస్తుంది. సంవిధాన దినోత్సవం చరిత్ర. నవంబర్ 1949 26న భారత రాజ్యాంగానికి రాజ్యాంగ సభ ఆమోదం తెలిపింది. జనవరి 1950 26న భారతదేశం సంపూర్ణ గణతంత్రంగా ప్రకటించబడింది. 2015లో భారత ప్రభుత్వం ఈ దినాన్ని అధికారికంగా సంవిధాన దినోత్సవం గా గుర్తించింది. ఈ దినం భారత రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యతను మరింత ప్రచారం చేయడం కోసం నిర్ణయించబడింది. ఉద్దేశ్యం. సంవిధాన దినోత్సవాన్ని జరపడం వెనుక ప్రధాన ఉద్దేశం ప్రజలలో రాజ్యాంగం పట్ల గౌరవాన్ని పెంపొందించడం, దేశ ప్రజాస్వామ్య విలువలను గుర్తు చేసుకోవడం మరియు మన హక్కులు మరియు కర్తవ్యాలను తెలుసుకోవడం. విద్యాసంస్థలు, ప్రభుత్వ కార్యాలయాలు మరియు వివిధ సంస్థలు ఈ సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తాయి. డాక్టర్ అంబేద్కర్ పాత్ర. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రూపుదిద్దడంలో కీలక పాత్ర పోషించారు. ఆయనే భారత రాజ్యాంగానికి తండ్రి అని గుర్తింపు పొందారు. ఆయన సమానత్వం, స్వేచ్ఛ మరియు సామాజిక న్యాయానికి ప్రాముఖ్యత ఇచ్చారు. రాజ్యాంగం రూపకల్పన సమయంలో ఆయన చేసిన కృషి భారత ప్రజల కోసం ఒక చిరస్మరణీయమైన గొప్ప సేవ.
రాజ్యాంగ ప్రాముఖ్యత. రాజ్యాంగం భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థకు ఆధారంగా నిలుస్తుంది. ఇది దేశ పౌరుల హక్కులను పరిరక్షించడమే కాకుండా మన కర్తవ్యాలను కూడా గుర్తుచేస్తుంది. దీని ద్వారా మనం భిన్నత్వంలో ఏకత్వాన్ని కలిగి ఉన్నాం. నేటి సందర్భంలో రాజ్యాంగం. నేటి సమాజంలో రాజ్యాంగం మార్పులకు ఆమోదయోగ్యంగా మారుతూ సమాజ అభివృద్ధికి పునాది వేస్తోంది. రాజ్యాంగంపై గౌరవం మరియు అవగాహన పెంపొందించడం ప్రజాస్వామ్య బలానికి దోహదపడుతుంది. ముగింపు. సంవిధాన దినోత్సవం భారత ప్రజలకు ఒక అవగాహన కలిగించే దినం. ఈ రోజున మనం రాజ్యాంగం గొప్పతనాన్ని గుర్తు చేసుకోవడంతో పాటు దేశ అభివృద్ధి కోసం మన బాధ్యతలను నెరవేర్చుకోవాలి. సమానత్వం, స్వేచ్ఛ మరియు సామాజిక న్యాయం వంటి విలువలను మన జీవితంలో ఆచరించి భారతదేశాన్ని మరింత బలమైన దేశంగా తీర్చిదిద్దే బాధ్యత మనందరిపై ఉంది.